అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు మీరు ఆ స్త్రీని ఆకర్షించడానికి వాహనాన్ని అతివేగంగా నడపడంతో మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీరు నుదుటి పైన చందనం వర్తించుకోవాలి. ఇలా చేయటం వల్ల సాయిబాబాను దర్శించుకుని వెళ్ళాలి. ఇలా చేయటం వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. మీరు మీ భార్యతో కలిసి, భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి నీలి ఆకాశం కింద నడవటం వల్ల, స్వచ్ఛమైనటువంటి గాలి పీల్చడం వల్ల మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమానుబంధాలు బలపడతాయి. ఈ రోజు ప్రేమ సంబంధాలు మీరు పెంచుకోవడానికి కారణమవుతుంది. దుర్వినియోగం చేసుకోవడానికి, మీ యొక్క మంచి మంచితనాన్ని దుర్వినియోగం దుర్వినియోగం చేసుకోవడానికి కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నిస్తున్నారు. జాగ్రత్త. ఈ రోజు మీరు రుణం ఎవరి దగ్గర నుండి కూడా తీసుకోకూడదు. ఎవరికి కూడా రుణం ఇవ్వకూడదు. మీరు ప్రభావవంతమైనటువంటి వ్యక్తుల సహాయంతో కొంత విజయాన్ని సాధించగలుగుతారు. మీ సామర్థ్యం ప్రకారం బాధ్యతలను తీసుకోండి, అంతకు మించి తీసుకోకండి. విశ్వాసం మీలో పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. పరస్పర సంబంధాలు కూడా మారుతూ ఉంటాయి. మీ ఆలోచనలను పరిష్కరించడానికి ఒక వ్యక్తితో చర్చించుకోండి. మీకు లాభం అయితే చేకూరుతుంది. మీరు మీ పనిలో మెరిట్ని మీరు ఈరోజు సాధించి చూపిస్తారు. మీ మీద మీకు నమ్మకం అనేది ముఖ్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చూసినట్లయితే మీరు దోషాలు తప్పించుకోవడానికి ఈరోజు మీరు ఉదయిస్తున్నటువంటి సూర్య భగవానుని పూజించి ఆదిత్య హృదయం పారాయణం చేయటం వల్ల మీకు చెప్పదగినటువంటిది మంచి లాభాలు అనేవి వస్తాయి. దోషాలు కూడా పరిహారం అయిపోవడం అంటూ జరుగుతుంది. స్త్రీ పురుషులకు సంబంధించి సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. వారు ఏ పని చేపట్టినా కూడా మంచి ఫలితాలను అయితే రాబట్టుకునే విధంగానే ప్రవర్తిస్తారు. అయితే ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు కూడా పరీక్షా ఫలితాలను రాబట్టుకుంటారు. మంచిగా భవిష్యత్తులో బాగా రాణిస్తారు. విదేశాలలో వెళ్ళి చదువుకో చదువుకోవాలి అనుకునే వారికి కూడా, వేరే ప్రదేశాల్లో వెళ్ళి చదువుకో చదువుకోవాలి అనే వారికి కూడా మంచి మంచి ఆఫర్లు అనేవి రావడం జరుగుతుంది. ఈ రోజు వారు పేరు మా తల్లిదండ్రుల పేరును నిలబెట్టుకునే విధంగానే ప్రవర్తిస్తారు. ఇక ఈ రోజు శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పారాయణం చేయటం, ఉదయాన్నే ఆంజనేయ స్వామికి నూట ఐదు తమలపాకులతో అర్చన చేయటం వల్ల మీకున్నటువంటి అన్ని కష్టాలు కూడా తొలగిపోయి మీకు అన్ని లాభాలు అనేవి చేకూరడం జరుగుతుంది. ఇక లక్కీ సంఖ్య ఇరవై ఏడు, లక్కీ కలర్ మరి సియాన్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.